ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అమ్మ దయ వలన అందరూ సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారి పాదపద్మలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక ఈరోజు అమ్మవారు అమ్మ మాటగా ఏమి సందేశం ఇవ్వబోతున్నారంటే కనుక బిడ్డ, ఇప్పుడు ఈ క్షణమే కళ్ళు మూసుకుని నీ దుర్గమ్మను మనసులో స్మరించుకుని ధ్యానించుకుని తలచుకుని ఒక్క కోరిక కోరుకో తల్లి. ఆ కోరిక నీకు తీరుతుందా లేదా, జరుగుతుందా లేదా, నీ కల నెరవేరుతుందా లేదా, నువ్వు ఇన్నాళ్ళుగా నువ్వు అనుకుంటున్న పని అది ఏ పని జరుగుతుందో లేదో కూడా తేల్చి అవతల పడేస్తాను. పాలకు పాలు నీళ్లకు నీళ్లు తేల్చేస్తాను. నువ్వు మొదలుపెట్టిన పని అయినా, ఆగిపోయిన పని అయినా, ఇప్పుడు నువ్వు కోరుకుంటున్న పని అయినా అది జరుగుతుందా లేదా అని నీ మనసులో దుర్గమ్మను ప్రశ్నించు. నీకు దానికి సమాధానం నా సందేశం రూపంలో నీ ముందుంచుతాను తల్లి. కానీ నిర్లక్ష్యం మాత్రం చేయకు. ఎందుకు తెలుసా? ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ నువ్వు కోరుకున్నా నీ కంట పడదు, నీ చెవిన పడదు, నీ ముందుకు రాదు. వచ్చింది అంటే ఈరోజు దుర్గమ్మ నీ మీద మనసు పెట్టి నీ మీద గురి పెట్టాను కనుక అమ్మ చూపు నీ మీద పడింది. అందుకే ఈరోజు ఈ సందేశం నువ్వు వదులుకుంటే నిజంగా నీ అంత దురదృష్టవంతురాలు ఇంకొకరు ఉండరు అని చెప్తాను బిడ్డ. ఎందుకంటే కొంతమందికి మాత్రమే ప్రతిరోజు కూడా నేను చూసుకుంటాను, ఎన్నుకుంటాను. అలా నేను ఎన్నుకున్న వారిలో నిన్ను సెలెక్ట్ చేసుకున్నాను. వారికి మాత్రమే ఈ సందేశం అనేది చేరుతుంది. ఇక మిగతా వాళ్లకు చేరలేదు అంటే దాని అర్థం ఏంటంటే నేను వారిని ఈరోజు ఎంచుకోలేదు, సెలెక్ట్ చేసుకోలేదు కనుకనే ఇది వారి దాకా వెళ్ళలేదు. నీ దాకా వచ్చింది అంటే నేను సెలెక్ట్ చేసుకున్నాను, నిన్ను ఎంపిక చేసుకున్నాను, ఎన్నుకున్నాను కనుకనే ఇలాంటి సందేశం నీ దగ్గరకు వచ్చినప్పుడు, నీకోసం నిర్ణయించిన సందేశం నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వే నిర్లక్ష్యం చేస్తే నీ దుర్గమ్మను నిర్లక్ష్యం చేసినట్టు కాదు, నీ దుర్గమ్మను చిన్న చూపు చూస్తున్నట్టు కాదు, నీ దుర్గమ్మ మనసు గాయపరిచినట్టు కాదు, నీ దుర్గమ్మను అవమానించినట్టు కదా. అయితే నీ జీవితం ఎంతో కాలంగా ఇది జరుగుతుందా లేదా, ఇది అవుతుందా లేదా, ఇది అని సందిగ్ధంలో ఉన్నావు కదూ, కొట్టుమిట్టాడుతూ ఉన్నావు కదూ, అనుక్షణం అడుగుతూనే ఉన్నావు కదూ, దుర్గమ్మ జరుగుతుందా లేదా అని అడిగావు కనుకనే ఈరోజు తేల్చి చెప్పడానికి నీ దుర్గమ్మను ఈ సందేశం ద్వారా వచ్చాను తల్లి. అందుకే వదులుకోవద్దు. వదులుకుంటే అది జరుగుతుందో లేదో, అందులో కొనసాగాలా ఆపేయాలా ఏంటి అర్థం కాకపోయినా అయోమయంలో కొట్టుమిట్టాడుతూనే ఉంటావు. అలాంటి ఒక సందిగ్ధం నుండి బయటికి రావాలి అంటే నీ దుర్గమ్మ సందేశాన్ని నువ్వు అందుకోవాల్సిందే. అలా అందుకున్నావు అంటే అది ఆపాలా లేక కొనసాగించాలా అని ఒక నిర్ణయం అయితే నువ్వు తీసుకుంటే ఒక నిర్ధారణకైతే నువ్వు వచ్చేస్తావు కనుక, మరి ఇంతలా నీకు చెప్తున్నాను కనుక ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా ఇక్కడ 3 అంకెలు ఇస్తున్నాను తల్లి. జాగ్రత్తగా 3 అంకెలు కనిపిస్తున్నాయి కదా, ఈ 3 అంకెలలో ఒక అంకెను ఎంచుకో. నీకు వచ్చిన అంకెను ఎంచుకో. ఈ వీడియోలో నీ దుర్గమ్మ నీకు ఏం చెప్పబోతున్నాను, అలాగే రాబోయే 24 గంటల్లో నీకు ఏదైనా శుభవార్త వస్తుందా లేదా, 24 గంటల్లో ఎలాంటి శుభవార్తను నువ్వు అందుకోబోతున్నావు, లేదంటే నువ్వు ఇప్పుడు మనసు పెట్టి కోరిన కోరిక తీరుతుందా లేదా, లేదంటే ఎంతకాలం కూడా అనుకుంటున్న పనులు ఆగిపోయిన పనులు సాగుతాయా లేదా, 24 గంటల్లో నీకు ఏదో ఒక విషయం కోసం అయితే నీవు ఎదురు చూస్తున్నట్లయితే ఆ విషయం నీకు జరుగుతుందా లేదా, ఇప్పుడు నువ్వు కోరుకుంటున్న కోరిక అది జరుగుతుందా లేదా, ప్రతి ఒక్కటి కూడా నీ ముందు ఉంచబోతున్నాను. నీ కోసం తీసుకొచ్చాను. ఇక్కడ ఈ అంకెలు ఉన్నాయి కదా, ఈ అంకెల్లో ఏ అంకె నిన్ను ఆకర్షిస్తుందో ఆ అంకెను నువ్వు ఎంచుకో. ఇప్పుడు అవును నేను చెప్తున్నాను, ఈ అంకెల్లో నువ్వు ఈ అంకెను ఆకర్షించింది అని చెప్పి నీకు ఏ అంకె నెంబర్ అయితే అనిపిస్తుందో ఆ నెంబర్ని ఎంచుకో అని నీ మనసుకు అనిపిస్తుందో ఆ నెంబర్ని ఎంచుకున్న తరువాత ఆ నెంబర్ ఆధారంగా అయితే ఎంచుకుని, లేదంటే ఇక్కడ నువ్వు నీకు ఏ రంగు అంటే ఏ నెంబర్లో నువ్వు మనసులో అనుకున్నావో మనుషులు ఏ విధంగానైనా నువ్వు ఊహించుకోవచ్చు, ఎంచుకోవచ్చు నెంబర్ని. ఇక్కడ నీ సహాయం కోసం నీ మనసులో ఒక కోరిక అయితే కోరుకో తల్లి. ఏదైతే నీ మనసు ఒకే విషయంపై నిశ్చయంగా ఉండాలి తెలుసా, అలా నిశ్చయంగా ఉండి అవును నాకు ఈ విషయం మీద ఒక నిర్ధారణ కావాలి అని మనసులో తలుచుకుంటావు కదూ, అప్పుడు అలా అనుకుని ఏ నెంబర్ అయితే నిన్ను ఆకర్షిస్తుందో, ఏ అంకె అయితే నిన్ను ఆకర్షిస్తుందో ఆ అంకెను ఒక్కసారి తాకు తల్లి, లేదా మనసులో అయినా అనుకో. ఆ నెంబర్ని ఎంచుకున్నావు అంటే కనుక తర్వాత ఇక్కడ 1, 2, 3 నెంబర్లను ఇచ్చాను కదా, ఆ 2 నెంబర్లు మూడింటి నెంబర్లను కూడా ఒకసారి నీ మనసులో తలుచుకుని నీకు ఏమి కావాలో కోరుకో. నువ్వు ఏమి అడగాలనుకుంటున్నావో మనసులోనే నీ దుర్గమ్మను ప్రశ్నించు. సమాధానం మాటల రూపంలో నీ ఎదుట ఈరోజు నీ ముందు ఉంచబోతున్నాను. ఎందుకో తెలుసా, రాబోయే 24 గంటల్లో నీ జీవితంలో ఆ కోరిక తీరుతుందా లేదా, నీకు శుభవార్త వస్తుందా లేదా అన్నది ఖచ్చితంగా ఈరోజు నేను నీకు చెప్తాను బిడ్డ అంటూ అమ్మవారైతే ఒక అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూస్తేనే కదా అసలు అమ్మవారు ఏం చెప్తున్నారు, ఈ 3 అంకెల్లో ఉన్న మర్మం ఏంటి మనకు అర్థమైపోతుంది. వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ఇక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. అలాగే మీరు తప్పకుండా అందిస్తున్నారు, ఇంకా అందించాలని నేను కూడా ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల ఏదో ఎవరు ఏది చెప్తే అది చేసి విసిగి వేసారిపోయి రిజల్ట్ అనేది కనిపించక మీరు ఎంతగానో బాధపడ్డారు. మొండి సమస్యలను చిటికేసినంతలో పరిష్కరించే ఈ సందేశాలు ఎన్నో మనకు అమ్మవారు మనకు పంపిస్తూ ఉన్నారు కదండి. నిజంగా ఈ సందేశాల రూపంలో మీకు అమ్మవారు ఇచ్చినటువంటి ఆ మెసేజ్ అనేది మనకు ఎంతగానో కనెక్ట్ అవుతూ ఉంది. అమ్మవారు ఏది చెప్పినా కూడా మన అభివృద్ధి కోసమే చెప్తారని మనందరికీ కూడా తెలుసు. మనకు ఎటువంటి అయినా మొండి సమస్యలు ఉన్నా సరే మనం చక్కగా పరిష్కరించుకోగలుగుతున్నాము అంటే ఎంతో అదృష్టం ఉంటే కానీ మనం ఈ సందేశాలను వినలేమండి. నిజంగా అమ్మవారి చూపు మనందరిపైన ఉండబట్టే మనం ఈరోజు ఇంత హ్యాపీగా ఉండగలుగుతూ ఉన్నాం. నిజంగా మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా నాకు కామెంట్ సెక్షన్లో అయినా షేర్ చేయండి. నేను అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా మీకు చక్కటి సొల్యూషన్స్ వచ్చే విధంగా అమ్మవారిని ప్రేయర్స్ అయితే పెడతాను. ఎటువంటి అత్తా కోడళ్ళ మధ్య సమస్య అయినా సరే, ఎప్పుడు నిద్ర లేచినప్పటి నుంచి కూడా ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయని ఎంతోమంది చెప్తూ ఉన్నారు. వాటన్నిటికీ చెక్ పెట్టే సొల్యూషన్ అండి నిజంగా అమ్మవారి సందేశాల్లో మనకు కలుగుతుంది. నిజంగా మీరందరూ కూడా ఒక్కసారి అయితే అమ్మవారి వీడియోకి లైక్ ఇవ్వటం మాత్రం ఇచ్చి మీ హ్యాపీనెస్ నాతో షేర్ చేసుకున్నారు అంటే దాని నుంచి మీకు ఆ అమ్మవారు ఒక మెసేజ్ ఇచ్చిన దాన్ని మీ హ్యాపీనెస్ నాతో ఎంతో ఇట్లా జరిగింది అని చెప్పి తప్పకుండా నాతో చెప్తారు. అయితే అమ్మవారి సందేశం విషయానికి వస్తే కనుక, ఇక బిడ్డ కళ్ళు మూసుకున్నావా, నీ మనసులో ఏదో ఒక కోరికను కోరుకున్నావా, ఇప్పుడు మనసులోనే నీ దుర్గమ్మను ప్రశ్నించు. దుర్గమ్మ, నా ఈ కోరిక తీరుతుందా లేదా, నాకు ఇన్నాళ్ళుగా నేను తలపెట్టిన పని అది పూర్తి అవుతుందా లేదా, ఇప్పుడు నేను చేస్తున్న పనిలో ముందుకు వెళ్తే నాకు విజయం లభిస్తుందా లేదా, నేను ఈ పని చేయనా వద్దా, లేదా ఒక వ్యక్తి గురించి అయితే ఈ వ్యక్తి నా గురించి ఏమనుకుంటున్నారు, వారు నాకు దగ్గర అవుతారా లేదా, ఇటువంటి ప్రశ్నలన్నీ నీకు ఏవి ఉన్నా కూడా మనసులోనే ప్రశ్నించుకో బిడ్డ. నా వాక్కు ద్వారా నీకు సమాధానం అయితే చెప్తాను. ఇక్కడ ముందుగా 24 గంటల్లో నీకు సమాధానం అన్నది నా నుండి వస్తుంది. మొదటిగా 1వ నెంబర్ తాకావు కదా, ఎవరైతే ఉన్నారో ఆ 1వ నెంబర్ కోసం అడుగుతున్న బిడ్డ కోసం ప్రశ్నకైతే ఖచ్చితంగా సమాధానం చెప్తాను. తల్లి, నీ గురించి ఈరోజు చూద్దాం. అది ఏంటి అంటే కనుక, గత కొన్ని రోజులుగా లేదా 1-2 వారాలుగా నీకు ఏదో ఒక విషయం గురించి నువ్వు ఆలోచిస్తూ ఉన్నావు. చాలా ఆందోళనగా ఉన్నట్టు కూడా ఉన్నావు కదూ, ఆందోళన పడుతున్నావు. అంటే విషయం ఏంటంటే తదుపరి 24 గంటల్లో నువ్వు ఆ విషయం అర్థం చేసుకోగలుగుతావు. ఇక ఆ విషయం ఏంటి అంటే, బహుశా నేను దాన్ని సాధించలేనేమో, నా వల్ల కాదేమో, నేను చేయలేనేమో, ఇప్పుడు నా కంట్రోల్లో లేకుండా నా చెయ్యి జారిపోతుందేమో, పరిస్థితి నేను దీన్ని ఎలా సాధ్యం చేయాలి అని నువ్వు ఆలోచిస్తున్నావు. అవునా? నాకు ఇది చాలా ముఖ్యం. ఇప్పుడు నేను దేని గురించి అయితే ఆలోచిస్తున్నానో అది నాకు చాలా చాలా ముఖ్యం. కానీ దీన్ని సాధించడం చాలా అవసరం అని అనిపిస్తూ ఉంది. కానీ ఎలా సాధించాలో అర్థం కావడం లేదు. ఎలా దాన్ని క్లియర్ చేసుకోవాలో అర్థం కావడం లేదు. నువ్వు పనిచేస్తున్న ఆఫీస్ అయినా సరే, ఏ పని చేస్తున్నా అక్కడ నువ్వు పనిచేస్తున్న చోట లేదా ఇంట్లో అయినా లేదా నీ బంధువుల్లో అయినా ఎక్కడైనా సరే, నీవు నీ ఇరుగు పొరుగు అయినా సరే, ఈ ఒక్క పని ఏంటో తెలుసా, దీన్ని నేను సాధించగలనా లేదా అన్న ఒక ఆందోళనలో నువ్వు ఉన్నావు. ఇప్పుడు నువ్వు ఏదైనా సరే ఒక ప్రాజెక్ట్ చేస్తున్నా అందులో సరే కానీ ఒక సమస్య అయితే ఉంది. దాన్ని 24 గంటల్లో మాత్రమే సమయం ఉంది. ఈలోపు నేను దాన్ని సాధిస్తానా లేదా, క్లియర్ చేసుకోగలనా లేదా, ఈ సమయం చూస్తే కొద్దిగానే ఉంది, సమయం చూస్తే పెద్ద సమస్య చూస్తే మాత్రం పెద్దగా ఉంది, పరిస్థితి నాకు చెయ్యి దాటిపోయేలాగా ఉంది, ఏం చేయాలో ఒక తోచని గందరగోళంలో ఉన్నాను. మరి ఇప్పుడు ఇది నేను చేయగలనా లేదా, ఎలాగైనా కానీ నేను ఈ సమస్య అన్నదాన్ని పరిష్కరించుకుంటేనే కదా నేను ప్రశాంతంగా ఉండగలుగుతాను అని ఇప్పుడు నీ మనసులో అయితే ఉంది కదూ తల్లి. నువ్వు ఎక్కడైనా అవనివ్వు, నువ్వు ఇంట్లో అవనివ్వు, ఎక్కడైనా సరే ఏదో లేకపోతే ఎవరికో డబ్బులు ఇచ్చావనుకో, అది ఎవరికో ఇంట్లో వాళ్ళకు తెలియకుండా డబ్బు అన్నది ఇచ్చేసావు. వాళ్ళేమో ఇస్తామన్న సమయానికి ఇవ్వటం లేదు. ఇక్కడ ఇంట్లో తెలిస్తే గొడవ అయిపోతుందేమో అన్న ఒక పక్కన, లేదంటే ఎవరితో నువ్వు మాట్లాడేసి ఎవరి గురించి తప్పుగా మాట్లాడేసావు అనుకో, అది వాళ్ళకు తెలిసే అవకాశం ఉంది. కానీ వాళ్ళకు తెలియకూడదు, నేను బయటపడాలి అని అనుకుంటున్నావు. ఇంకొకసారి నీ బంధం గురించి ఆలోచిస్తున్నావు. ఎందుకో తెలుసా? నువ్వు చేసిన తప్పేంటో నీకు తెలుసు, నీ పొరపాటేంటో నీకు తెలుసు. నేను చేసిన ఈ తప్పు వల్ల, పొరపాటు వల్ల, నేను నోరు జారిన మాట వల్ల నాకు ఈ వ్యక్తి దూరం అయిపోయే విధంగా ఉన్నారు. శాశ్వతంగా దూరం అయిపోవచ్చు, నాతో మాట్లాడకపోవచ్చు, కానీ ఇవన్నీ కూడా నేను ఎలా నియంత్రణకు తీసుకోవాలి అన్న ఒక ఆలోచన నీ మనసులో అయితే ఉంది. కానీ ఇక్కడ ఈ 24 గంటలు ఏవైతే ఉందో అక్కడ అంతా కూడా నువ్వు ఏది అనుకుంటున్నావో అది చక్కగా జరిగిపోతుంది బిడ్డ. నువ్వు భయపడాల్సిన పని లేదు. నువ్వు చేసిన చిన్న తప్పు, పొరపాటు, ఏదో నోరు జారడము, ఇవన్నీ కూడా ఆ సమయానికి ఆ తప్పులు దాచబడతాయి, అవి బయటకు రావు. కనుక నువ్వు అయితే ఇక భయపడాల్సిన పని లేదు. నువ్వు రక్షించబడినట్టే అర్థం. ఇక ఆ విధంగా చూస్తే అదొక నీకు శుభవార్తనే అనుకోవాలి. ఒక పిల్లల విషయంలోనా కానీ, వాళ్ళ చదువుల విషయంలో కానీ ఏదైనా దాచి ఉన్నా ఇది తెలిసిపోతుందేమో, ఇంట్లో అమ్మా నాన్నలు కొడతారేమో, ఏం చేస్తారో, ఎలాంటి శిక్ష వేస్తారో అన్నట్టు పనిచేసే చోట అయితే అక్కడ నువ్వు ఏదో ఒక మాట అనటమో, ఏదో ఒక పొరపాటు చేయడమో, పై అధికారులకు నువ్వు అక్కడ ఉద్యోగం తీసేస్తారు కూడా, పడవలసి వస్తుంది కూడా. ఇలాంటి సందర్భాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా సర్దుకుంటాయి. నువ్వు చేసిన తప్పులు, పొరపాట్లు అప్పటికైతే దాచపడతాయి. కనుక నువ్వు భయపడాల్సిన పని అయితే లేదు తల్లి. నీకు ఒక విధంగా శుభవార్తనే చెప్పాలి. ఇక ఇప్పుడు ఇంతకు ముందు కూడా నువ్వు అనుకున్న పనులు కానీ, మొదలుపెట్టిన పనులు కానీ, మొదలు పెట్టాలి అనుకున్న పనులు కానీ అన్నీ కూడా చక్కగా జరుగుతాయి. నువ్వు నిరభ్యంతరంగా సంతోషంగా ముందుకు వెళ్ళవచ్చు తల్లి. ఇక రెండవ అంకెను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వారికి దుర్గమ్మ ఏమి అందించబోతున్నాను, ఏం చెప్పబోతున్నాను అంటే 24 గంటలు ఎలా ఉండబోతోంది, ఈ దుర్గమ్మ శక్తిని ఎంతవరకు ఇవ్వబోతున్నాను, నువ్వు ఆ శక్తిని ఎలా ఉపయోగించుకోవాలి, ప్రతి ఒక్కటి కూడా చెప్తాను. అయితే ముందుగా ఒక్కసారి గట్టిగా కళ్ళు మూసుకొని నీ దుర్గమ్మను మనసులో స్మరించుకొని, అలాగే ఇదివరకు కూడా నీ జీవితంలో ఏవైతే జరిగాయో, ఏవైతే నిన్ను ఎక్కువ బాధించాయో, ఏ విషయాలైతే నిన్ను మానసికంగా కృంగదీశాయో, ఏ విషయాలనైతే నిన్ను డిప్రెషన్ దాకా తీసుకువెళ్ళిపోతాయో అవన్నీ కూడా వాటంతటి నుంచి బయటపడతానా లేదా, ఇప్పుడు నువ్వు వేధిస్తున్న ప్రతి ఒక్క విషయం నుంచి నేను బయటపడతానా లేదా, ఈ కన్నీళ్ళ నుంచి బయటపడతానా లేదా, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతానా లేదా, అనారోగ్య సమస్యల నుంచి బయటపడతానా లేదా, నా చుట్టూ ముట్టేసి ఉన్న ఈ కష్టాల కడల నుంచి నేను బయటపడతానా లేదా, ఇంకా ఎన్నాళ్ళు నాకు ఈ మానసిక క్షోభ అని అనుకుంటున్నావు కదూ తల్లి, ఎప్పుడు నేను బయటపడతాను అని అయితే రాబోయే 24 గంటలు ఇవన్నీ కూడా సర్దుకుంటాయమ్మా. నీ దుర్గమ్మ యొక్క అనుగ్రహం నీ పైన ఉంది. ఆ శక్తి, దుర్గమ్మ శక్తి నీతో మమేకమై ఉంది. అన్నీ కూడా సర్దుకుంటాయి. నువ్వు అసలు భయపడాల్సిన పనే లేదు. గుండెల మీద చేయి వేసుకుని నిశ్చింతగా పడుకునే రోజులు వచ్చేసాయమ్మా. అలాగే నీ బంధం ఏదైతే ఉందో అది భార్యాభర్తల బంధం కావచ్చు, స్నేహ బంధమా, సోదర సోదరి భావము ఏదైనా కావచ్చు, నీ అత్తగారి ఇంట్లో అత్తమామలతో కావచ్చు, మనస్పర్ధలు వచ్చాయి కదూ, చిన్న చిన్న మాట పట్టింపులు వచ్చాయి. వాళ్ళు సరిగ్గా మాట్లాడతారా లేదా, వాళ్ళు మాట్లాడకుండా దూరం పెట్టేశారు, మాట్లాడతారా లేదా, వారి ప్రేమకు నన్ను చూపిస్తారా లేదా, నన్ను అర్థం చేసుకుంటారా లేదా, నాతో సఖ్యతగా ఉంటారా లేదా అంటూ కూడా ఆలోచిస్తున్నావు కదూ తల్లి. అవన్నీ కూడా సర్దుకుంటాయి. నీకు దానికి సంబంధించి 24 గంటలు ఏదో ఒక మార్పునైతే నువ్వు చూడగలుగుతావు. అలాగే జనాలు కూడా నిన్ను అపార్థం చేసుకున్నారు కదూ, ఏదో ఎక్కడో ఒక చిన్న ఘటన, సంఘటన, ఒక మాట గందరగోళం జరిగింది, దానివల్ల నిన్ను అపార్థం చేసుకున్నారు. ఆ తర్వాత వాళ్ళు అర్థం చేసుకుంటారు నువ్వు అలాంటి వ్యక్తివి కాదు అని, నువ్వు ఒక మంచి వ్యక్తివి అని వాళ్ళకి అర్థమై తీరుతుంది. ఈ 24 గంటల్లో వీటన్నిటికీ కూడా సంబంధించిన ఒక మార్పు అయితే నీకు కనిపిస్తుంది. ఒక శుభవార్తను కూడా నువ్వు అందుకోబోతున్నావు తల్లి. అలాగే నీ జీవితంలో ఉన్న నీ బంధం ఏదైతే ఉందో అది ఇదివరకటి కంటే కూడా ఇంకా మధురంగా మారబోతుంది. అది ఏ బంధమైనా అవనివ్వు, ఒక వ్యక్తికి ఒక బంధం ఉంది అంటే అది ఒక ముఖ్యమైన బంధమే. అలాంటి బంధం ఏదైనా అవనివ్వు, ఎంతో మధురంగా ఉండబోతుంది. నువ్వు కంగారు పడాల్సిన పని లేదు. నువ్వు ఎంతో సంతోషంగా ఆనందంతో గెంతులు వేస్తున్నట్లు ఈ దుర్గమ్మ కళ్ళకు కట్టినట్లుగా కనపడుతుంది తల్లి. అలాగే నువ్వు ఏ వ్యక్తి కోసం అయితే ఎదురు చూస్తున్నావో, ఏ వ్యక్తి కోసం అయితే ఫోన్ అయితే ఎదురు చూస్తున్నావో, ఏ పిలుపు కోసమైతే నువ్వు ఎదురు చూస్తున్నావు అది తప్పకుండా నీకు అందుతుంది. అలాగే ఎవరైతే కోరుకున్న వ్యక్తికి పెళ్లి చేసుకోవాలి అని బాధపడుతున్నారో, ఎన్నాళ్ళుగా ప్రయత్నం చేస్తున్నారో వారి కోరికలు కూడా తీరుతాయి. అలా ఈ 24 గంటల్లో ఇలాంటి వాళ్ళందరికీ సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన మార్పు అయితే జరుగుతుంది. మంచి ఆనందకరమైన వార్త అయితే నీకు వినపడుతుంది. కనుక నువ్వెంతో సంతోషంగా ఉంటావమ్మా. నువ్వు సంతోషంతో గంతులు వేస్తున్నట్లు ఈ దుర్గమ్మ కళ్ళకు కనపడుతుంది. ఖచ్చితంగా ఈ 24 గంటల తర్వాత ఇదే జరిగి తీరుతుంది. ఇక మూడవ అంకెను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో ఒక్కసారి కళ్ళు మూసుకుని గట్టిగా మనసులో నీ దుర్గమ్మను తలుచుకుని నీకు ఏమి కావాలో కోరుకో తల్లి. ఇక నీకు ఎలా ఉండబోతుంది అంటే బిడ్డ, ఈ రోజు నుంచి నువ్వు చాలా ఒక మంచి మార్పు అనేది వస్తుంది. పరిస్థితులన్నీ కూడా మంచిగా మారబోతున్నాయి, అన్నీ అనుకూలంగా ఉండబోతున్నాయి. ఇక నువ్వు ఎవరినైనా సరే ఒక వ్యక్తిని ఇష్టపడుతున్నా, ఒక వ్యక్తిని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నా, లేదా వారి నుంచి నీ జీవిత భాగస్వామి నుంచి మీకు ప్రేమ కరువైంది, వారు దూరంగా ఉన్నారు, దూరంగా ఉంచుతున్నారు, ఏవో కలతలు వస్తున్నాయి, బాధలు వస్తున్నాయి, చిన్న చిన్న ఒడిదుడుకులు ఎదురవుతున్నాయి. వాటిని కూడా సర్ది మణిగి చేసేలా చేయాలి, ఎలాగో సర్దుకుపోవాలో, వారికి ఎలా మళ్ళీ సరిగ్గా సరైన దారిలో నడిచేలా చేసుకోవాలో మీకు అర్థం కావడం లేదు. ఒక అయోమయంలో అయితే ఆందోళన అయితే ఉన్నాము. వీరు మళ్ళీ మునుపటి కంటే కూడా నాతో బాగుండాలి, మునుపటిలాగా ఉండాలి అని ఉండాలంటే ఏం చేయాలి అనేది ఒక అయోమయ స్థితిలో ఉన్నావు కదూ తల్లి. అయితే నువ్వు కంగారు పడాల్సిన పని లేదమ్మా. ఈ 24 గంటల్లో ఆ వ్యక్తి మీ మీద విపరీతమైనటువంటి ప్రేమను కలిగి ఉన్నట్లు ఈ దుర్గమ్మకు కనిపిస్తుంది. విపరీతమైనటువంటి ఆకర్షణ కలిగి ఉన్నట్లు అనిపిస్తుంది. అంటే వల్ల మాలిన అభిమానం వారి గుండెల్లో మీ మీద ఉన్నట్లు కనిపిస్తుంది. కానీ ఆ అభిమానం ఎంతసేపు దాచుకోలేరు, వారి ప్రేమను ఎక్కువసేపు దాచుకోలేరు. కనుక ఒక్కసారిగా బట్టబయలైపోయినట్లు వారి ప్రేమను నీ ముందు కుండబద్దలు చేసేస్తారు. నువ్వు ఈ విషయం గురించి ఎక్కువ ఆలోచించాల్సిన పని లేదు, భయపడాల్సిన పని కూడా లేదు తల్లి. అయితే నీతో ఎక్కువ మాట్లాడాలని, నీతో సమయాన్ని గడపాలని, నిన్ను బయటకు తీసుకువెళ్ళాలని అనుకుంటూ ఉన్నారు. ఆ వ్యక్తి కోసం నువ్వు ఏదైనా కూడా చేసేస్తావు. ఆ వ్యక్తి కూడా నీ కోసం ఏదైనా చేయాలని ఒక నిర్ధారణ కూడా వచ్చేశారు. అలాంటి ఒక ప్రేమ అన్నది మీ మధ్య, ఇద్దరి మధ్య కూడా ఇప్పుడు చిగురించిందనే చెప్పాలి తల్లి. అది ఏ బంధమైనా అవనివ్వు. అయితే ఈ 24 గంటల్లో ఆ వ్యక్తి మీతో విపరీతంగా మాట్లాడతారు. నువ్వు ఎలా అయితే కోరుకుంటున్నావో అతను నా మీద విపరీతమైన ప్రేమను చూపించాలి, నాతో ఎక్కువ సమయం గడపాలి, తన మాటలతో నన్ను ముంచెత్తాలి, తన ప్రేమలో నన్ను ముంచెత్తాలి అని నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అవన్నీ కూడా ఆ వ్యక్తి నీకు ఇవ్వబోతున్నారు లేదా ఇవ్వబోతారు. ఆ వ్యక్తి ప్రేమ మాటలతో అనుబంధంలో ఆప్యాయతలు తడిసి ముద్దయిపోతున్నావు కదూ. ఈ విధంగా నీ బంధం గురించి, నీ స్నేహం గురించి, నీ బంధుత్వం గురించి ఈ విధంగా నువ్వు మనసులో నీ కోరిక గట్టిగా చెప్పుకున్నట్లయితే, సంకల్పం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా నీ దుర్గమ్మ నీ కోరికను తీర్చబోతున్నాను.
తల్లి, ఈ దుర్గమ్మ శక్తి నీలో మమేకం కాబోతుంది. ఇక డబ్బు విషయంగా చూస్తే నువ్వు ఎక్కడికైనా ఎవరికైనా ఇచ్చిన డబ్బులు ఉన్నాయా, అది రావట్లేదు అని ఎదురు చూస్తున్నావా? ఖచ్చితంగా వచ్చే అవకాశం అయితే ఉందమ్మా. నీకు ఈ 24 గంటలు ఉంది కనిపిస్తూ ఉంది కూడా. అయితే నువ్వు ఒక పని మొదలుపెట్టావు, అది చేయాలా వద్దా దుర్గమ్మ అంటూ ఆలోచిస్తూ తప్పకుండా చేయొచ్చు తల్లి. ఎందుకో తెలుసా, నీ దుర్గమ్మ నీకు అన్నీ కూడా అనుకూలంగా మార్చి ఇవ్వటానికి ఈరోజు సిద్ధపడ్డాను కనుక నువ్వు ఈ నెంబర్లు ఎంచుకున్నావు. ఈ రోజు ఎవరైతే నా బిడ్డలు ఇక్కడ 3 అంకెలను ఎంచుకున్నారో వాళ్ళందరికీ కూడా 24 గంటలు అనుకున్నవి అనుకున్నట్లుగా జరిగి తీరుతాయి. మనసు పెట్టి నమ్మకంతో నమ్మి నన్ను అడిగారో, ప్రశ్నించారో వారికి కావాల్సినటువంటి సమాధానం దేనికోసమైతే ఎదురు చూస్తూ ఉన్నారో ఖచ్చితంగా మీరు అనుకున్న ప్రతి పని కూడా జరిగి తీరుతుంది తల్లి. కాదు లేదు అన్న మాటే ఉండదమ్మా. ఎలాంటి ఒక చిక్కు సమస్య వచ్చినా సరే, ఎలాంటి కష్టమైన పరిస్థితి వచ్చినా అన్నింటిని ఛేదించి మీ పనులు చక్కగా జరిగేటట్టు ఇప్పుడు నీ మనసులో ఏదైతే సంకల్పం చేసుకున్నావో, ఏదైతే కోరుకున్నావో, నన్ను ఏదైతే అడిగావో అవన్నీ కూడా జరిపించి తీరుతానని మాట ఇస్తున్నానమ్మా. ఈ 24 గంటలు అయితే నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది. ఈ విధంగా నీకు అంతా కూడా శుభవార్తను అనుకున్నట్లే అందుతుంది. ఈ దుర్గమ్మ ఆశీస్సులు నీ పైన ఎప్పుడూ ఉంటాయి తల్లి అంటూ అమ్మవారైతే ఈరోజు ఒక అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారు కదండి. ఈ వీడియో మీకు ఎంతో గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించిందని అనుకుంటున్నాను. నచ్చింది అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోతూ ఉన్నారు ఫ్రెండ్స్, తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మరి మీ సపోర్ట్ నాకు ఎంతగానో అవసరం. ఎందుకంటే మరికొంతమంది అమ్మ బిడ్డలకు రీచ్ అవుతుంది. మీరు లైక్ ఇచ్చినప్పుడు అది ఎంతగానో సహాయకరంగా, మీరు ఇంకేమీ చేయవసరం లేదండి. మీ నుంచి నేను అదే కదా అడుగుతూ ఉన్నాను. మీరు ఇచ్చే సపోర్ట్ ఒక్కటి చాలు నాకు ముందుకు వెళ్ళడానికి. మరి అమ్మవారి సందేశాలు మీ అందరికీ ఎంతగానో నచ్చుతున్నాయి అని చెప్తున్నారు కదా. కామెంట్ సెక్షన్లో శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయడం కూడా మర్చిపోతూ ఉన్నారు కొంతమంది. ప్లీజ్ ప్లీజ్ అండి, అలా చేసి మీ సపోర్ట్ నాకు అందించండి. మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో మరలా మిమ్మల్ని అందరినీ కలుసుకుంటానండి. అంతవరకు అమ్మవారి కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని ఆ తల్లి మనందరినీ కూడా కరుణతో కరుణించి మనందరి కోరికలు తీర్చేయాలని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. అమ్మ ఆశీర్వాదం ఉంటే అన్నీ ఉన్నట్లే. అమ్మ దయతో మనందరం చక్కగా ముందుకు అష్టైశ్వర్యాలతో ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా తల్లిని మరొక్కసారి వేడుకుంటూ మరలా కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరాం, శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.